జగన్ ప్రభుత్వంలో ఐదేళ్లు ధనుంజయరెడ్డి డిఫాక్టో సీఎం. ముఖ్యమంత్రి కార్యాలయంలోనే కాదు, మొత్తం అధికార యంత్రాంగానికి ఆయన మాటే శాసనం. యావత్ ప్రభుత్వమే ఆయన కనుసన్నల్లో నడిచేది. సాధారణంగా ఎవరికీ కేటాయించని శాఖలన్నీ సీఎం చూస్తుంటారు. కానీ సీఎం దగ్గరున్న శాఖలతో పాటు అన్ని శాఖలపై ధనుంజయరెడ్డి ఆజమాయిషీ కొనసాగింది. జూనియర్ ఐఏఎస్ అధికారి నుంచి సీఎస్ వరకు, ఎస్పీ నుంచి డీజీపీ వరకు, చివరకు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులైనా ఆయన ముందు క్యూ కట్టాల్సిందే. ఆయన కరుణా కటాక్ష వీక్షణాల కోసం పడిగాపులు పడాల్సిందే. జగన్కు అంతరాత్మలా వ్యవహరిస్తూ కనీవిని ఎరగని రీతిలో అధికారం వెలగబెట్టారు.
వైసీపీ హయాంలో జగన్కు కళ్ళు చెవులు తానే అయి ధనుంజయరెడ్డి అపరిమిత అధికారాలు చెలాయించారు. జగన్ అండ చూసుకుని అప్పట్లో ఆయన పేట్రేగిపోయారు. బొత్స వంటి సీనియర్ను కూడా ఏ విషయమైనా ధనుంజయ్ అన్నను కలిసి మాట్లాడండని జగన్ చెప్పేవారు. ప్రభుత్వ విధాన నిర్ణయాలైనా, కార్యక్రమాలైనా, చివరకు అధికారుల బదిలీలైనా ఆయనకు చెప్పి ఆయన అనుమతితో చేయాల్సిందే. అన్ని వ్యవస్థల్ని గుప్పిట్లో పెట్టుకున్న ధనుంజయరెడ్డి సీఎంఓ కేంద్రంగా భారీ ఎత్తున అక్రమాలకు, అవినీతికి, అరాచకాలకు పాల్పడ్డారని, వైసీపీ హయాంలో అనేక కుంభకోణాలకు ఆయనే కింగ్ పిన్ గా వ్యవహరించారని, వందల కోట్లు మూటగట్టుకున్నారని ఆరోపణలు ఉన్నాయి. ఐదేళ్లు జగనే సీఎమైనా ఆయన తరపున అన్ని వ్యవహారాలు ధనుంజయరెడ్డి చక్కబెట్టారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులకు అప్పటి సీఎం జగన్ అరుదుగా అందుబాటులో ఉండేవారు కాబట్టి వారంతా ధనుంజయరెడ్డినే ఆశ్రయించేవారు. అప్పట్లో సీఎంఓలో చక్రం తిప్పిన ప్రవీణ్ ప్రకాష్, ముత్యాలరాజు వంటి అధికారులు కూడా ఏ పనైనా ధనుంజయరెడ్డికి చెప్పి చేయాల్సిందే. ప్రత్యేక ప్రధాన కార్యదర్శుల హోదాలో ఉన్న ఐఏఎస్ అధికారులు కూడా ఆయన పిలిచే వరకు ఎదురు చూడాల్సిందే. వైఎస్ కుటుంబానికి ధనుంజయరెడ్డి నమ్మిన బంటు. ఉమ్మడి కడప జిల్లా రాయచోటి మండలం చెన్నముక్కపల్లెకు చెందిన ఆయన పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో వైఎస్ రాజశేఖరరెడ్డి ఆశీస్సులతో ఆ పంచాయతీకి సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. సర్పంచ్గా పనిచేస్తూనే డానిక్స్ సర్వీస్కు ఎంపికయ్యారు. ఢిల్లీలో ఉన్నప్పటికీ వైఎస్తో సంబంధాలు కొనసాగించారు. వైఎస్ ముఖ్యమంత్రి అయ్యాక రాష్ట్రానికి డిప్యూటేషన్పై వచ్చి దాదాపు ఎనిమిదేళ్లు జీహెచ్ఎంసీలో డిప్యూటీ కమిషనర్గా పనిచేశారు. తర్వాత ఆయనను రాష్ట్ర సర్వీస్లో విలీనం చేసుకున్నారు. ఎనిమిదేళ్లు డిప్యూటీ డైరెక్టర్ హోదా పోస్టులో పనిచేస్తే ఐఏఎస్కు ఎంపిక చేయొచ్చన్న క్లాస్తో ఆయన పదోన్నతి పొందారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య టీడీపీ ప్రభుత్వం ఆయనకు గోదావరి పుష్కరాలకు ప్రత్యేకాధికారి, వ్యవసాయ శాఖ కమిషనర్, విపత్తుల నిర్వహణ శాఖ డైరెక్టర్, ఎన్టీఆర్ వైద్య సేవ C E O, Srikakulam collector, A P T D C M D వంటి కీలక పదవులు కట్టబెట్టింది. టీడీపీ హయాంలో కీలక పోస్టుల్లో కొనసాగుతూనే తెరవెనుక వైసీపీ కోసం పనిచేసేవారన్న విమర్శలు ఉన్నాయి. వైసీపీ హయాంలో అప్పటి ప్రభుత్వ పెద్దలకు కావాల్సిన గుత్తేదారులకు ఇష్టానుసారం బిల్లులు చెల్లించడంలో ధనుంజయ రెడ్డిదే కీలక పాత్ర అన్న ఆరోపణలు ఉన్నాయి. ప్రభుత్వం రోజువారీ చెల్లించే బిల్లుల్లో ఎవరికి ఎంత చెల్లించాలో ఆర్థిక శాఖ అధికారులకు ఆయనే వాట్సాప్లో మెసేజ్ పంపేవారని సమాచారం.
జగన్ రాజకీయ ప్రత్యర్థుల ఆర్థిక మూలాల్ని దెబ్బతీయడం, అక్రమ కేసులు బనాయించి అరెస్టులు చేయించడంలో ధనుంజయ రెడ్డిదే ప్రధాన పాత్ర అని చెబుతారు. టీడీపీ నేత పట్టాభిరామ్ను అరెస్ట్ చేసి వివిధ స్టేషన్లకు తిప్పడం, కస్టడీలో చిత్రహింసలు వంటి వ్యవహారాలన్నీ ఆయన సీఎంఓ నుంచి స్వయంగా పర్యవేక్షించేవారని సమాచారం. అప్పట్లో నిఘా విభాగాధిపతిగా ఉన్న పీఎస్ఆర్తో కలిసి రాజకీయ ప్రత్యర్థుల్ని వేధించేవారనే ఆరోపణలు ఉన్నాయి. హక్కుల కోసం పోరాడిన ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాల నాయకులపై అణచివేత చర్యలు ధనుంజయ రెడ్డి మార్గదర్శకత్వంలోనే జరిగాయన్న ఆరోపణలు ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జగన్ తరపున రాజకీయ వ్యవహారాలు ధనుంజయ రెడ్డే చక్కబెట్టేవారు. ఎమ్మెల్యేల పనితీరును ఆయనే సమీక్షించేవారు. పార్టీ నేతల మధ్య పంచాయతీలు ఆయనే చేసేవారు. వీటిపై అప్పట్లో వైసీపీ నేతల్లోనే తీవ్ర అసంతృప్తులు వ్యక్తమయ్యాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో జగన్ బంధువైన బాలినేనికి కూడా నేరుగా జగన్ను కలిసే అవకాశం దక్కకపోతే ధనుంజయ రెడ్డిని కలిసి మాట్లాడి వెళ్లిపోయారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థుల ఎంపికలోనూ ధనుంజయ రెడ్డి కీలకంగా వ్యవహరించారు. సర్వేలు చేయించడం నుంచి అభ్యర్థుల వడబోత వరకు ఆయనే పర్యవేక్షించారు.